హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ పప్పుల పొడి వేసిన పూరీలు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, బూరలా పొంగుతాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఇలా తుంచితే అలా స్మూత్గా వచ్చేసాయి అన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి ఈ పూరీలు. తినని పిల్లలు కూడా లొట్టలు వేసుకుంటా తినేస్తారనమాట. పిల్లలు మరీ చెయ్యి మమ్మీ అనేలాగా ఉంటాయి ఈ పూరీలు. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్లోకి పప్పులు వేసుకోవాలి, చిన్న కప్పు. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగైనంత వరకు పొడి పట్టేసుకోండి. మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని ఒక చిన్న కప్పులోకైతే తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి తగినంత గోధుమ పిండి వేసుకుంటున్నాను. దాంట్లోకి ఇందాక పట్టిన పప్పుల పొడిని అయితే వేసుకుంటున్నాను. నేనైతే గోధుమలతో పట్టించిన పిండి వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా షాపులలో కూడా మంచిగానే దొరుకుతాయి, అక్కడ తెచ్చుకొని చేసుకోండి. నెక్స్ట్ ఇలా కలుపుకోవాలి, బాగా ఇలా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని బాగా కలిసేలాగా ఉంటలు కట్టకుండా బాగా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ వాటర్ అనేది వేసుకోవాలి. కొన్ని వేసుకోవాలి వాటరు. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకో ఇంకా మళ్ళీ జోరుగా అయిపోతుంది అనమాట. అందుకోసం కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఇలా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి కొన్ని వాటర్ వేసుకోవాలి. పూరీలు కాబట్టి చాలా టేస్టీగా ఉండాలి అంటే ఇలా బాగా కలుపుకుంటేనే అండి టేస్టీ టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక 20 మినిట్స్ నానాలి బాగా. తర్వాత 20 మినిట్స్ తర్వాత ఇలా ఓపెన్ చేసి ఈ పిండిని మళ్ళీ బాగా కలపాలి. ఇలా చేయండి, మీ పిల్లలు వద్దన్నా మళ్ళీ తింటారండి, అంత బాగుంటాయి టేస్ట్. మా పిల్లలైతే ఒక్కసారి చేసి చూపించాను, అదే మళ్ళీ మళ్ళీ చేయని చెప్తున్నారండి. అలా ఉంటాయి ఈ పూరీలు అనమాట. బాగా ఉంటాయి, ట్రై చేయండి. ఎవ్వరు పప్పుల పొడి వేసి చెయ్యరు ఈ పూరీలు, నేను చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉండలు కట్టుకోవాలి, అన్నీ ఇలానే చేసి పెట్టుకోవాలి. పిల్లలు ఇలా చేస్తేనేనండి తినేది, చాలా టేస్టీగా తింటారు. వాళ్ళకు నచ్చినట్టునే చేయాలి కదా మనం, మనకు నచ్చినట్టుగా చేస్తే వాళ్ళు అస్సలు తినరు. ఇలా అన్నీ ఉండలు కట్టేసుకున్నాను.
ఇలా ప్రెస్ చేస్తే స్మూత్గా ఉంటాయి చూడండి. 20 మినిట్స్ నానబెట్టుకున్నాను కాబట్టి ఈ మాత్రం ఉన్నాయి, మంచిగా వస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇలా చేసి పెట్టుకోండి. కొంచెం తగినంత పిండి గిన్నెలోకి తీసి పెట్టుకోండి. కొంచెం పిండి వేసి ఇలా పూరీలని ఇలా బాగా స్మూత్గా రుద్దుకోవాలి. రౌండ్గా వచ్చేలాగా ఇలా రుద్దుకోవాలి. చూడండి, ఇలా రావాలి. పక్కన పెట్టేసుకున్నాను. అన్నీ ఇలా ప్లేట్లోకి అయితే అన్నీ రుద్ది పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. బాగా వేడెక్కాలి. వేడెక్కిన ఆయిల్లోకి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గెరటతో ఇలా నిదానంగా ప్రెస్ చేసుకోవాలి. అవే ఉబ్బుతాయి చూడండి, ఎంత స్మూత్గా పొంగాయి చూడండి. చాలా అంటే చాలా స్మూత్గా పొంగాయి. చాలామంది చేసుకుంటారు కానీ ఇలా పొంగవు. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. మరొక్కసారి చేసుకోవాలనిపిస్తుంటాయి, అలా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా పూరి ఎలా పొంగిందో. పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకొకటి వేసి చూపిస్తాను చూడండి. సేమ్ అదే ప్రాసెస్ లాగా పొంగుతుంది అనమాట. ఇంకోటి వేసుకుంటున్నాను. మరి సేమ్ దానిలాగానే చిన్నగా ప్రెస్ చేయండి. చూడు, అదంతకు అదే పొంగిపోతుంది చూడండి, ఎంత బాగా పొంగుతుంది కదా. చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో. రెడ్గా అయ్యేంత వరకు వేంపుకోండి. క్రిస్పీగా, టేస్టీగా, స్మూత్గా ఉంటాయి. తీసేసుకుంటున్నాను, పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి వేసుకున్నాను. ఇలా పొంగుతుంటే మళ్ళీ మళ్ళీ వేయాలనిపిస్తుందండి నాకు, అంత స్మూతీగా వస్తున్నాయి. బాగా నచ్చింది నాకే. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, బాగున్నాయి కదా. మరి ఇంకెందుకు, మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి. వీడియోస్ మీ ముందుకు వస్తుంటాయి. మరి ఓకే అండి, ఎలా చేసుకోవాలో చూసాం కదా. వేడివేడిగా రాయలసీమ పూరీలు, పప్పుల పూరీలు ఎలా చేసుకోవాలో చూసాం కదా. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.